సో భారీగా పది లక్షల కోట్ల పెట్టుబడులు, ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల మందికి ఉపాధి. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి తలరాత అయితే మారబోతూ ఉందన్నమాట. రాష్ట్రంలో రాబోయే ఐదేళ్లలో పది లక్షల కోట్ల పెట్టుబడులు, ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల మందికి ఉపాధి లక్ష్యంగా సమీకృత ఇంధన పాలసీని ప్రభుత్వం రూపొందించింది. పౌర పవన సౌర క్షమించాలి సౌర పవన బ్యాటరీ స్టోరేజు, అదేవిధంగా ఎలక్ట్రోలైజర్స్, బయోఫ్యూయల్స్, పిఎస్పి, హైబ్రిడ్ ప్రాజెక్టులు, సోలార్ పార్కులు, తయారీ యూనిట్లు ఏర్పాట్లకు ఒకే పాలసీ తీసుకొస్తుంది. ఈ పాలసీ ద్వారా వచ్చే పెట్టుబడులకు పారిశ్రామిక హోదాను కల్పించనుందన్నమాట. ప్రధానంగా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను అయితే ప్రోత్సహించడం ద్వారా అంతర్జాతీయ పెట్టుబడుల లక్ష్యంగా ప్రభుత్వం అయితే పాలసీని రూపొందిస్తుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తంగా పెట్టుబడులకు సంబంధించి కీలక పాలసీని అయితే తీసుకొస్తున్నారు. ఈ పాలసీ ద్వారా వచ్చే పెట్టుబడులను పారిశ్రామిక హోదాను కల్పించనుందన్నమాట. అయితే ప్రధానంగా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను ప్రోత్సహించడం ద్వారా అంతర్జాతీయ పెట్టుబడుల లక్ష్యంగా అయితే పాలసీ రూపొందిస్తున్నారు. కొత్తగా అభివృద్ధి చెందుతున్న గ్రీన్ హైడ్రోజన్, గ్రీన్ అమోనియా, ఎలక్ట్రోలైజర్కి సంబంధించి మ్యానుఫ్యాక్చరింగ్, బయోఫ్యూయల్స్ వీటిపై అయితే ప్రోత్సాహకాలను ప్రస్తుతం అయితే ఇస్తున్న రాయితీలను కొనసాగిస్తూనే కొత్తగా పెట్టుబడి రాయితీని ప్రభుత్వం ఇవ్వనుంది. రాష్ట్ర డిమాండ్లో పునరుత్పాదక విద్యుత్ వాటాను గణనీయంగా పెంచడం ద్వారా విద్యుత్ సేకరణ ఖర్చును తగ్గించే లక్ష్యంతో నూతన పాలసీని అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. గ్రీన్ ఎనర్జీ ప్లాంట్స్ ఏర్పాటే లక్ష్యంగా నిర్దేశించుకుంది. సర్క్యులర్ ఎకానమీని సులభతరం చేసేందుకు పెట్టుబడి అవకాశాలను సృష్టిస్తున్నారు. తద్వారా ఉపాధి అవకాశాలను పెంచడమే పాలసీ ప్రధాన లక్ష్యాలుగా అయితే పేర్కొందనమాట. నూతన పాలసీ ఐదేళ్ల అమల్లో ఉంటుంది. గతంలో పునరుత్పాదక విద్యుత్ ప్రాజెక్టుల ఏర్పాటుకు ఒప్పందాలు కుదుర్చుకొని ఉత్పత్తిలోకి రాని వాటికి కూడా నూతన పాలసీ వర్తింపజేసే వెసులుబాటు కల్పించిందనమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద కీలక ప్రాజెక్టుల కోసం సేకరణ అంటే తెప్పించుకునేందుకు రాయితీలు అయితే ఇస్తూ రాష్ట్రంలో అనేక మందికి ఉపాధి కల్పిస్తూ సో రాష్ట్ర ఎకానమీని పుంజుకునే విధంగా అంటే పేదల ఆదాయం పెరిగే విధంగా చేసేందుకు పాలసీ అయితే తీసుకొస్తూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.